శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి రోజు స్వాగతం. ఈ రోజు మనము మేష లగ్నం వారికి జాతకంలో ధనయోగం ఎలా ఉండబోతుంది, ఈ ధనయోగం మీ జాతకంలో కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా ధనవంతులు అయి తీరుతారు. ఈ రోజు మనం ఐదు ధన యోగాల గురించి తెలుసుకోబోతున్నాము. ఈ ఐదు రాజయోగాలు, ఐదు ధన యోగాలు మీ లగ్నం అంటే మేషరాశి వారి లగ్నంలో కనుక జాతకంలో కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా ధనవంతులు అవుతారు. ఇందులో ఒక్క యోగం ఉన్నా సరే పర్వాలేదు, మీరు తప్పకుండా ధనవంతులు అవుతారు. దానికన్నా ముందు ఈ రోజు నుంచెలా మనం ఒక సిరీస్ మొదలు పెట్టాము. పన్నెండు పన్నెండు లగ్నాలు, మేష లగ్నం నుంచెలా మీన లగ్నం వరకు ప్రతి ఒక్క లగ్నం జాతకంకి ఏ ఏ ధనయోగాలు, జాతకంలో ఎలాంటి గ్రహ యోగాలు ఉంటే జాతకుడు ధనవంతుడు అవుతాడు, దాని గురించి మనము తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియో ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకుంటారో, ఎవరైతే సొంత జాతకం చూసుకొని అన్వేషించుతుంటారో వాళ్ళకి ఇది వీడియో చాలా ఉపయోగం అయితే కాబోతుంది. ఇంకో విషయం, రాబోయే రోజుల్లో జ్యోతిషం గురించి మనం చాలా చాలా తెలుసుకోబోతున్నాము. జాతకం పట్ల, లగ్నాల పట్ల, నక్షత్రాల పట్ల చాలా తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా రోజు ఇప్పుడు రాబోయే రోజుల్లో మనం కంటిన్యూ మనం అప్డేట్గా ఉండబోతున్నాం. ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనము మేష లగ్నం వారికి కేవలం గ్రహ యోగాల గురించి తెలుసుకుందాము. దాని పరిహారాలు ఏవైతే ఉన్నాయో మనం తర్వాత తెలుసుకుందాం సమయం ఉన్నప్పుడు. ముందుగా జాతకంలో ఒక విషయం తెలుసుకోండి. మీ లగ్నం ఏదైనా కావచ్చు, జాతకంలో గురుబలం తప్పకుండా ఉండాలి. గురుబలం ఉన్నట్లయితే డబ్బు ఏదో విధంగా ఎలానే కావచ్చు, తప్పకుండా డబ్బు వచ్చి తీరుద్ది. డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. గురుబలం చాలా అవసరము. గురుబలం చాలా అవసరము. మీ లగ్నం ఏదైనా కావచ్చు, కానీ గురుబలం తప్పకుండా ఉండి తీరాలి. అందులో ఫస్ట్ ఏంటంటే మనము ఈ మేష లగ్నం వారికి దేవగురు బృహస్పతి కారకుడు అవుతాడు. దేవగురు బృహస్పతి కారకుడు అవుతాడు. ఎందుకంటే ధర్మ త్రికోణం కాబట్టి. ఈజీగా చెప్ తెలుసుకోవాలంటే ప్రయత్నించండి. రవి రవి కూడా మీకు పంచమాధిపతి అవుతాడు. దేవగురు బృహస్పతి కనుక గమనించినట్లయితే భాగ్యాధిపతి అవుతాడు. లగ్నాధిపతి కుజుడు, భాగ్యాధిపతి దేవగురు బృహస్పతి, పంచమాధిపతి రవి. ఈ ఐదు గ్రహాలు మేష లగ్నం వారికి చాలా అంటే అనుకూలంగా ప్రభావాలు అయితే ఇస్తుంటారు. కానీ ధనయోగం దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే ఈ ధనయోగంకి శుక్రుడు కూడా చాలా అవసరం. శుక్రుడు కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ శుక్రుడు ధనకారకుడు కాబట్టి. ఎందుకంటే ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. శుక్రుడు జాతకంలో బలంగా ఉన్నా కూడా ధనం తప్పకుండా వచ్చి తీరుద్ది. ఎందుకంటే కొందరు జాతకంలో మీరు గమనించండి, ఒకవేళ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుసుద్ది, డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు ఇంట్లో అస్సలు ఆగదు. ఇన్కమ్ చాలా బాగుంది కానీ డబ్బు చేతిలో ఆగదు.
డైలీ పదివేలు సంపాదిస్తారు, రాత్రి చిల్లి గవ్వ రూపాయికి చిల్లి రూపాయి కూడా జేబులో ఉండదు. ఇలా ఎందుకు అవుద్దంటే జాతకంలో ధనస్థితి ఈ సరిగా లేకపోయినా అలాగే అవుతుంది. సోర్స్ సోర్స్ కనుక సరిగా లేకపోతే అది అలాగే అవుతుంది. ఎందుకంటే ఈ మేష లగ్నంకి సప్తమాధిపతి కూడా శుక్రుడే అవుతాడు. ఎందుకంటే వ్యాపారం సరిగా లేకపోయినా ధన డబ్బు కూడా సరిగా నిలవదు, వ్యాపారం సరిగా లేకపోయినా డబ్బు కూడా సరిగా నిలవదు. అలా కొన్ని కొన్నిసార్లు అవుతుంటది. ఇంకో విషయం తెలుసుకోండి, శని ఈ లగ్నానికి అంటే లాభాధిపతి, లాభేశుడు. మీ లైఫ్లో ఇన్కమ్ సోర్స్ ఎంత ఉంది, ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, దాని వెనకాల కారణం తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ లగ్నం నుంచి ఏకాదశ స్థానం తప్పకుండా చూడండి. మేష లగ్నం నుంచి ఏకాదశ స్థానం ఇది కుంభ కుంభరాశి వస్తుంది. ఇక్కడ శని అవుతాడు. శని కారకుడు కాదు, కానీ శని ఈ కుంభరాశికి అధిపతి కాబట్టి శని కూడా లాభ ఇన్కమ్ సోర్స్ లోపల ఈ మేషరాశి వారికి తప్పకుండా చూడాల్సి వస్తుంది. అంటే డబ్బు గురించి ఆలోచించేటప్పుడు ఈ మేషరాశి వారు ఎన్ని గ్రహాల గురించి ఆలోచించాలి? దేవుగురు బృహస్పతి గురించి ఆలోచించాలి, కుజుని గురించి ఆలోచించాలి, శుక్రుని గురించి ఆలోచించాలి, శని గురించి ఆలోచించాలి. ఈ నాలుగు గ్రహాల గురించి ఆలోచించాలి. అందులో మనం ఫస్ట్ ఒక సూత్రం తెలుసుకోండి. మీ జాతకంలో గనక కుజుడు అలాగే శుక్రుడు ఏ విధంగా రాశి పరివర్తన అయి ఉన్నట్లయితే, రాశి పరివర్తన అంటే ఏంటంటే ఇప్పుడు తెలుసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనుక శుక్రుడు ఉన్నట్లయితే, శుక్రుడు ఇక్కడ ఉన్నాడు, కానీ కుజుడు ఎక్కడ ఉండాలి? కుజుడు ఇక్కడ తులారాశిలో ఉండాలి. ఇక్కడ కనుక కుజుడు ఉన్నట్లయితే ఇది కూడా ఒక ధనయోగమే, ఇది కూడా ఒక ధనయోగం, ఇది కూడా ఒక ధనయోగం. అలా కాకుండా కుజుడు ఈ వృషభ రాశిలో ఉన్న శుక్రుడు వృశ్చిక రాశి లేకపోతే మేషరాశిలో ఉన్నా కూడా ఇది మహాధని యోగం. ఇలాంటి జాతకులు ప్రారంభ కంటే లైఫ్ స్టార్ట్ మొదలకి కాస్త కష్టం ఉంటుంది, లైఫ్ స్టార్ట్కి కాస్త కష్టం ఉంటుంది. ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ తర్వాత ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ తర్వాత వీళ్ళ లైఫ్ లోపల అనుకోకుండా ఇన్కమ్ సోర్స్ పెరుగుతూనే ఉంటుంటాయి, సోర్సెస్ పెరుగుతూ ఉంటుంటాయి, ఇన్కమ్ సోర్స్ కూడా పెరుగుతూనే ఉంటుంటుంది. ఈ జాత ఈ యోగం మీ జాతకంలో తప్పకుండా అవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకుంది ఏంటంటే జాతకంలో మనము దేవుగురు బృహస్పతి బలంగా ఉండాలి. గురు బలంగా ఉంటే తప్పకుండా ఏ విధంగానే కావచ్చు, ఎలా అయినా కావచ్చు, డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. రెండోది ఏంటంటే శుక్రుని గురించి రాశి అంటే కుజుడు అదే రకంగా శుక్రుని రాశి పరివర్తన అయినట్లయితే దాని ఫలితం ఎలా ఉంటుంది, అది ఒక ధనయోగం. ఇక మూడో ధనయోగం తెలుసుకోండి. పంచమాధిపతి పంచమ స్థానంలో, లాభాధిపతి లాభస్థానంలో, అంటే శని లాభేశుడు శనిదేవుడు లాభస్థానంలో ఉండాలి. దాంతో పాటు రవి రవి పంచమ స్థానం అంటే పంచమాధిపతి పంచమ స్థానంలో, లాభాధిపతి లాభస్థానంలో కనుక్కున్నట్లయితే ఇది కూడా మంచి ధన యోగము. కానీ ఈ రవి అలాగే శని లోపల ఏదైనా ఒక గ్రహంకి ఈ ఆదిశేషునికి ప్రత్యేకంగా దేవగురు బృహస్పతి దృష్టి సంబంధమైన ఉండాలి. దేవగురు బృహస్పతి దృష్టి సంబంధమైన ఉండాలి. ఒకటి దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో అయినా ఉండాలి, లేకపోయినట్లయితే దేవగురు బృహస్పతి తొమ్మిదో స్థానంలో అయినా ఉండాలి. ఎందుకంటే రవి కన్నా చూడాలి, శని కన్నా చూడాలి, అప్పుడే మీ ధనయోగం చాలా ఇంకా ప్రబలంగా అయితే అవుతుంది, తప్పకుండా అవుద్ది, కాదని కాదు. ఇంకో సూత్రం తెలుసుకోండి. ఈ సూత్రం మామూలుగా కనుక మీరు గమనించినట్లయితే కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఇది ఇలా కూడా పనిచేస్తుందా అని. ఎందుకు అలా అంటే లైఫ్ లోపల డబ్బు సంపాదించడానికి కావాల్సింది ఒక ముఖ్యమైన రీజన్ ఏంటంటే అవసరం. కొందరికి డబ్బు సంపాదించాలని చాలా అవసరమైతే ఉంటది. కొందరికి ఏంటంటే తరతరాలుగా నశించపోయి ఆస్తి కూడా చాలా ఉంటది, అది వ్యక్తిగత విషయం అది తర్వాత. కానీ ఎవరికైతే చాలా డబ్బు సంపాదించాలని కోరిక ఆశ ఉంటుందో వాళ్ళ అవసరం కూడా అంతే ఉంటది, అవసరం కూడా అంతే ఉంటది. కానీ కొన్ని కొన్నిసార్లు అవసరం లేకపోయినా ఆశ వాళ్ళకి అలా నడిపిస్తుంటది, ఆశ వాళ్ళని అలా నడిపిస్తుంటది. ఇది ఇలా ఎందుకు అవుద్దంటే తృతీయాధిపతి బుధుడు, అదే రకంగా కుజుడు, తృతీయాధిపతి బుధుడు, లగ్నాధిపతి రాశాధిపతి కుజుడు కనుక జాతకంలో యుతి కలయిక ఉన్నట్లయితే, జాతకంలో బుధుడితో పాటు కుజుని కలయిక కనుక ఉన్నట్లయితే అది ప్రత్యేకంగా పంచమ స్థానం లోపల, లగ్న స్థానం లోపల, తృతీయ స్థానం లోపల, ఏకాదశ స్థానం లోపల, తొమ్మిదో స్థానం లోపల, లేకపోయినట్లయితే షష్ఠ స్థానంలో కనుక అయి ఉన్నట్లయితే అయి ఉన్నట్లయితే ఇలాంటి జాతకుడు స్వ కష్టంతో ఎంత పట్టుదలతో ఈ డబ్బు సంపాదించుతాడంటే మనకు మనకు అనిపిస్తుంటది ఈ ఇంత డబ్బు సంపాదించి ఏం చేస్తాడు, నిజంగానే ఈ వ్యక్తి కోటీశ్వర్లు అవుతే ఎలా, ఆ రకంగా మనకు అనుమానాలు వస్తుంటాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర పగ కసి అంత బలంగా ఉంటది. ఎందుకంటే బుధుడు బుద్ధి కారకుడు, కుజుడు బలకారకుడు. బుద్ధి బలం ఎక్కువ పెంచిన తర్వాత ఆ బుద్ధికి ముఖ్యమైన ఒక దారి చూపించినట్లయితే ఆ బుద్ధి ఆ వ్యక్తి ఒక సరే ఒక లక్ష్యం వైపు వెళ్ళినట్లయితే తప్పకుండా లక్ష్యాన్ని పూర్తి చేసి వీళ్ళు వెనక్కి వస్తుంటారు, తప్పకుండా లక్ష్యాన్ని పూర్తి చేసి వెనక్కి వస్తారు. అండ్ ఇంకొక యోగం ఏంటంటే మామూలుగా ఈ మేష లగ్నంలో ఆ యోగం ఉంటే చాలా మంచిది, దాన్ని gajakesari yogam అంటారు. gajakesari yogam జాతకంలో దేవగురు బృహస్పతి అలాగే చంద్రుని సంబంధం ప్రత్యేకంగా షష్ఠ స్థానం, ద్వాదశ స్థానం, దాంతోపాటు అష్టమ స్థానంలో ఉండకూడదు. ఈ మూడు స్థానాల్లో వదిలేసి మిగతా ఏ స్థానంలో కూడా చంద్రునితో పాటు దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే అలాంటి జాతకంలో గజకేసరి యోగం అవుతుంటది. ఆ గజకేసరి యోగం జాతక అంటే జాతకుడికి ప్రత్యేకంగా ప్రారంభక సమయంలో చాలా ప్రారంభ సమయం లోపల చాలా కష్టాలు ఉంటాయి. కానీ ఆఫ్టర్ సిక్స్టీన్ ఏజ్ తర్వాత అనుకోకుండా ఆ వ్యక్తి ఒక మంచి స్థాయికి వెళ్తాడు అని కుటుంబం లోపల మంచి పేరు సంపాదించుతాడు, కుటుంబం లోపల మంచి పేరు సంపాదించుతాడు. ఎందుకు అలా అవుద్దంటే ఈ గజకేసరి యోగం అలాగే ఉంటుంది. గజకేసరి యోగం అంటే ఏంటంటే ప్రత్యేకంగా దేవగురు బృహస్పతి జ్ఞానకారకుడు.
చంద్రుడు మనసు కారకుడు. జ్ఞానానికి మనసు తోడైతే ఏమవుతుంది తెలుసుకోండి మీరు. ఆ మనసుకు ఒక దారి తెలుసుద్ది, నిజమేంటి అబద్ధం ఏంటి. వాళ్ళు కేవలం దా వాళ్ళకి అవసరమైన చోటే వాళ్ళు వెళ్తారు అనేది ఒక మంచి రాజయోగం కూడా. ఒకవేళ మీ జాతకంలో యుతి కలయిక లేకపోయినా కేంద్ర సంబంధం అయితే ఉండాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు సపోజ్ మేషరాశి లోపల దేవగురు బృహస్పతి అయినా ఉండాలి అని చతుర్థ స్థానంలో చంద్రుడు ఉండాలి. ఇది కూడా గజకేసరి యోగమే. ఎందుకంటే దేవగురు బృహస్పతి కేంద్రంలో చంద్రుడు ఉండాలి అంతే. చతుర్థ స్థానం, సప్తమ స్థానం, దశమ స్థానం, లగ్న స్థానం అంటే రాశి స్థానంలో కనుక చంద్రుడు దేవగురు బృహస్పతి సంబంధం కేంద్ర సంబంధం అంటే అది కూడా మంచి గజకేసరి యోగమే. కాబట్టి ఈ ఐదు రాజయోగాలు ఏవైతే ఉన్నాయో ఇది మీ జాతకంలో కనుక ఇందులో ఒక్క యోగం ఉన్నా సరే పర్వాలేదు, మీరు తప్పకుండా మంచి ధనయోగం మీ దగ్గర అయితే ఉండి తీరుతుంది. నేను కోటీశ్వర్లు మరి అంత చెప్పను, ఎందుకంటే ఈ డబ్బు దానికి మల్టిప్లై వేరే విషయం, అది కాదు. దానికి ఒక సూత్రం తప్పకుండా ఉంది. కానీ ఏంటంటే గ్రహ యోగాలు తప్పకుండా పని చేస్తాయి. ఇవన్నీ మీరు మీరు గమనించినట్లయితే ఈ అన్ని రాజయోగాల లోపల మీకు ఒక కామన్ ఒకటి చెప్పాను, లగ్న బలం తప్పకుండా ఉండాలి. మీ లగ్నం ఏదైనా అవ్వచ్చు, దాని దగ్గర బలం ఉండాలి. లగ్నం దగ్గర బలం ఉండాలి, లగ్నేశం దగ్గర బలం ఉండాలి. ఇప్పుడు మేష లగ్నం వారికి కుజుని దగ్గర బలం ఉండాలి. కుజుని దగ్గర కనుక బలం లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి చాలా పిరికి వాళ్ళు అవుతుంటారు అని తొందరపాటు లోపలనే మొత్తం కోల్పోతారు. చాలా తొందరపాటు లోపలనే మొత్తం కోల్పోతుంటారు. కాబట్టి లగ్నం దగ్గర బలం చాలా అవసరము. అలాంటి వ్యక్తులు కనుక మీ జాతకంలో లగ్న బలం ఉన్నా సరే పర్వాలేదు, ఈ ఐదు రాజయోగాల్లో ఏదో ఒక యోగం ఉన్నా సరే పర్వాలేదు. ఇందులో ఐదు యోగాలు అయితే అవ్వవు, మినిమం నాలుగైతే తప్పకుండా, మినిమం త్రీ అయితే తప్పకుండా రాజయోగాలు మీ జాతకంలో ఉండి ఉంటాయి. అంటే మామూలుగా కొన్ని జాతకాలు చూడడం వల్ల జరిగింది అని చెప్పడం కూడా జరిగింది. ఇవి ఏవైతే సూత్రాలను చెప్పడం జరిగింది అబ్జర్వ్ చేశాము అని జాతకం మనం చూసాము, అనుభవించాము, దాంతో పాటు మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఈ రోజు మేష లగ్నం వారి గురించి తెలుసుకుందాము. రేపటి మనం రేపటి రోజు మనం వృషభ లగ్నం వారి గురించి తెలుసుకోబోతున్నాము. వృషభ లగ్నం వారికి జాతకంలో ధనయోగం అంటే ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ తెలుసుకోండి. ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు అనిపించవచ్చు ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర ఒక రూపాయి లేదు, అయినా మీరు రాజయోగాల గురించి అలా చెప్తున్నారు అనిపించవచ్చు, కాదంటే ఎందుకంటే పరిస్థితి రకంగా రావచ్చు, దశ అంతర్దశ సరిగా లేకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు రావాల్సిన డబ్బు కూడా రాదు, ఉండాల్సిన డబ్బు కూడా పోతుంటది. అది దశ అంతర్దశ. కానీ ఈ యోగాలు జాతకంలో ఉన్నట్లయితే మీ పట్ల మీరు విశ్వాసం పెట్టుకొని, ఆ యోగం పైన విశ్వాసం పెట్టుకొని తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. జ్యోతిష్యం ఎప్పుడు ఎవరిని ప్రయత్నం చేయకుండా అస్సలు ఆపదు అని అకర్మని అయితే ఎవరికి చేయదు. అకర్మని అంటే ఏ పని చేయకుండా కూర్చో, అంటే ఏ పని చేయకుండా కేవలం కూర్చో, అన్ని నీ దగ్గర వస్తాయి, అది రాజయోగం ఫలితం అస్సలు కాదు. జ్యోతిషం ఏంటంటే ఈ రాజయోగాల పట్ల నీ బలం పెంచుకొని నీ పురుష ప్రయత్నంతో పాటు ఆ రాజయోగ ఫలితాలను అనుభవించగలుగుతావు. ఎందుకంటే మనకేంటంటే అది మన ఇల్లు, మన అక్కడ దిక్కు మన ఇల్లు ఉంది, ఇక్కడ మనం ఉన్నాము, మనం అక్కడే వెళ్ళాలి. మన ఇల్లు అక్కడ లేకపోతే మనం అక్కడ వెళ్ళే అవసరం కూడా ఉండదు. జ్యోతిషం కూడా అలాగే, నీ జాతకంలో రాజయోగం ఉంది, నువ్వు పరిగెత్తు, కానీ ప్రయత్నం చేయకుండా కూర్చోడని ఇల్లు నీ దగ్గర వస్తుంటే అస్సలు అవ్వదు. కాబట్టి అకారం అనే జ్యోతిషం ఎవరిని చేయదు. జ్యోతిష్యం ఒక కర్మ సిద్ధాంతం, దీని పట్ల చాలా ఉంది సబ్జెక్ట్, కానీ జ్యోతిషం కర్మ సిద్ధాంతం ఇది ఒక స్పిరిచువల్ సబ్జెక్ట్ కూడా అలాగే ఉంటది. కాబట్టి మీ జాతకంలో ఇందులో ఒక యోగం ఉన్నా పర్వాలేదు. అండ్ రేపటి రోజు నుంచి మనం వృషభ రాశి వృషభ లగ్నం వారి గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.